మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి విజయవాడకు అతి చేరువలో ఉన్న రాజధాని అమరావతిలో తాడేపల్లి మండలం Undavalli గ్రామంలో అయితే అవైలబుల్ ఉందండి. చూశారు కదా, చుట్టూతా ఇళ్ల మధ్యలో మనకి రోడ్డు ఫేసింగ్కి ఉన్న ఈ ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ఇది ఓవరాల్గా పది సెంట్లు అండి. అంటే గజాల కింద మీకు చెప్పాలంటే నాలుగు వందల ఎనభై నాలుగు గజాలు అయితే వస్తుంది. ఇక్కడ ఒక సెంట్ వచ్చి ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. విజయవాడకి క్యాపిటల్ అమరావతికి గుంటూరు హైవేకి అతి దగ్గరలో ఉన్న ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో పక్కా క్లియర్ డాక్యుమెంట్తో మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.